Hi views, Prank నేను గతంలో చాలా సందర్భాల్లో చెప్పాను. ఎవడన్నా మీ దగ్గర వచ్చి ఫ్రాంక్ అంటూ ఓవర్ యాక్షన్ చేస్తే గోపు పగలగొట్టండి, ఏం పర్లేదని కూడా చెప్పాను. గతంలో అబ్రాడ్లో ఉండేవి ఇటువంటివి, సరే సరదాగా సిల్లీగా ఉండేవి. ఆ తర్వాత సోషల్ మీడియా వచ్చిన తర్వాత మొత్తం స్ప్రెడ్ అయింది. ప్రాంక్లు అని చెప్పేసి వాడు ఆడపిల్లని ఎట్ట పడితే అట్ట హడావుడి చేస్తున్నాడు అని వాడి కేసులు కూడా నమోదైంది. ఇప్పుడు చెప్పే ఇన్సిడెంట్ గతంలో కూడా జరిగింది, అయినా సరే అగైన్ మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి తెలియకపోవటం, ఇలా చేస్తే ప్రాణాలు పోతే తెలియకపోవటం. మురళి యోగేష్ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అట. ఈ మురళికి ఒక సర్వీస్ సెంటర్ లాంటిది ఉంది, ఓకే, గ్యారేజ్. ఈ యోగేష్ వచ్చేసి పల్సర్ బైక్ అట. సో దానికి సర్వీసింగ్ చేపిద్దామన్నట్టుగా వీళ్ళ గ్యారేజ్ తెచ్చేయన్నాడు. అండ్ ఈ మురళి వచ్చేసి హై ప్రెషర్ ఎయిర్ ఉంటుంది కదా, ఏంటి ఫస్ట్ కార్లు కానీ బైకులు కానీ మొత్తం సర్వీస్ చేసినాక ఆరబెడతం కోసం హై ప్రెషర్ ఎయిర్ వచ్చింది అనమాట. ఓకే, ఆ మిషన్ ఎత్తి అది తీసుకెళ్తున్నప్పుడు అది తగిలి ఇతను కింద పడ్డాడట. అంటే హై ప్రెషర్ ఎయిర్ని ఏం చేస్తాడంటే ఈ మురళి సరదాగా యోగేష్ ఫేస్ సైడ్ పెట్టాడు. ఆ ప్రెషర్ తట్టుకోలేక కింద పడ్డాడు. ఇక సరదాగా ఆట పట్టిద్దామని చెప్పేసి అనకూడదు, పిచ్చనా డాష్ కార్డ్ అనకూడదు అసలు. బాటమ్ ఉంటుంది కదా ప్రైవేట్ పార్ట్ దగ్గర, ఆ హోల్ దగ్గర పెట్టాడు. దాంతో హై ప్రెషర్ లోపల కొట్టేస్తే పేగులు ఏంటి ఇంట్లో ఉన్నటువంటి ఆర్గన్స్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఇక తేడా చూశాడు కదా, అయ్యో బాబు ఏదో తేడా కొట్టినట్టు ఉంది బాబు అని ఆగమేమో ఆసుపత్రిలో పట్టుకెళ్ళాడు. ఏం లాభం, చనిపోయాడు. ఇప్పుడు ఏమైంది, సరదాగా ఫ్రెండ్ గ్యారేజ్ కదని చెప్పేసి సర్వీసింగ్ తీసుకొచ్చినటువంటి యోగేష చనిపోయాడు. యోగేష్ నా ఫ్రెండే కదా, సరదాగా కాసేపు ఆట పట్టిద్దామని చెప్పేసి ఒక పిచ్చి ప్రయోగం చేసినటువంటి ప్రాంక్ లాంటివి చేసినటువంటి ఈ మురళిన ఇప్పుడు జైల్లో ఉన్నాడు. అటు మురళి కుటుంబం, ఇటు యోగేష్ కుటుంబం. పాపం యోగేష్ వచ్చేసి బెంగళూరు నగరంలో, వాళ్ళ బెంగళూరు నగరం అవుట్స్కట్స్లో ప పల్లెటూరు లాగా అంటే గ్రామీణ వాతావరణం ఉండే చోట తన నాన్న చెల్లితో కలిసి ఉంటున్నారు. వాళ్ళ అమ్మ కూడా లేదు పాపం. ఆ కుటుంబానికి ఆధారం ఎవరు అంటే ఈ పిల్లోడు. ఓ ఫ్రెండ్ సరదా చేసిన పిచ్చ పని ఆ ఫ్రెండ్ ప్రాణాన్ని తీసింది, వాళ్ళ కుటుంబాన్ని రోడ్డుని పడేసింది. ఇక మీద అట్లా పిచ్చి పిచ్చి పనులు చేయకండి. మాకు డిగ్రీలో ఉన్నప్పుడు చందు అని ఉండేవాడు. ఆవిడ మాకన్నా కొంచెం ఏజ్ ఎక్కువ, బట్ ఎంబీఏ క్లాస్మేట్ కాబట్టి ఓరేవారు అనుకుంటూ ఉండేవాడు. వాడు బర్త్డే ఫంక్షన్స్ ఎవరిదైతే బర్త్డే ఉంటుందో, రేపు బర్త్డే అనుకోండి, ఈరోజు మిడ్ నైట్ మేమే కేక్ తీసుకొచ్చేసి కేక్ కట్ చేయించి అసలు సరదాగా అంతా ఆర్కే బీచ్కి వెళ్ళేవాళ్ళం. మాది ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్.
వీడు రోజు బర్త్డే బంప్స్ మా ఇంజనీరింగ్లో, వాడు ఇంజనీరింగ్ నుంచి వచ్చున్నాడు ఎంబీఏ, మా ఇంజనీరింగ్ ఇలాగే చేస్తారని చెప్పేసి ఒకడిని వెనక నుంచి కొడతాము ఎట్ట పెడితే అట్ట చేస్తాను. నన్ను పిచ్చవన పట్టిందా నీకు, ఇది బర్త్డే పార్టీ లేదన్నా అప్పుడు ఏదన్నా సైకోల పార్టీ రా బాబు, బర్త్డే బంప్స్ బొక్క బంప్స్ లేదు అసలు వద్దు, ఈవెన్ కేక్ మొక్కలు రేటలు ముడ్డికి రేటలు అవి కూడా చేయొద్దు, it should be ఫ్రెండ్లీగా ఉండాలా, సరదాగా ఉండాలా, మరలా ఇంట్రెస్ట్ వచ్చేటట్టు ఉండాలి. అంతే తప్ప ఓరి దేవుడు నా బర్త్డే రాబోతుంది వీళ్ళు ఏం చేస్తారంటో ఆ భయపడేటట్టు ఉండకూడదని చెప్పేసి అన్న. ఏ సరదాగా చెప్పు నన్ను అదేం లేదురా అన్నాడు. మంచోడాడు. Then విన్నాడు, కూల్, ఇంక అప్పటి నుంచి ఇంకేమీ ఇలా అందరం సరదాగా ఉండేవాళ్ళు. సో నేనేది అదేనండి, ఎక్కడో ఎవడో చిల్లర పనులు చేస్తున్నాడని అవి మనం కూడా చేద్దామని ట్రై చేస్తే దానివల్ల నష్టం తప్ప లాభం ఉండదు. ఈ హోలీ పండుగలప్పుడు గుడ్లు కొట్టుకోవటం కూడా అటువంటిదే. రంగులు పూసుకోవటం ఏంటి అంటే ఓకే, తీసి గుడ్లు కొడతాం ఏంటి అసలు, ఎంత దారుణం అసలు అది, రోడ్లన్నీ గబ్బు అసలు. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా. ప్రాంకులు అంటూ పిచ్చి పిచ్చి పనులు దయచేసి చేయకండి.